హాయ్, హలో, నమస్తే, welcome to PSV news. నేను సుమన్. సో T20 వరల్డ్ కప్లో రేపే బిగ్ ఫైట్ పాకిస్తాన్ అలాగే టీమిండియాకి. భారతదేశ టైం ప్రకారంగా రేపు రాత్రి 8 గంటలకి అమెరికాలోని న్యూయార్క్ ఇంటర్నేషనల్ స్టేడియంలో బిగ్ ఫైట్గా మారబోతుంది. అలాగే క్రికెట్ అభిమానులకి, అలాగే క్రీడా అభిమానులకి క్రికెట్పై తమ దేశంలో ఆసక్తిని పెంచడం కోసం అమెరికా ఈ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే 2024 T20 వరల్డ్ కప్లో రేపు ఆసక్తికరమైనటువంటి రెండు దేశాలు తలపడనున్నాయి. చిరకాల ప్రత్యర్థిగా భారతదేశం భావించే పాకిస్తాన్పై రేపు T20 వరల్డ్ కప్ మ్యాచ్ ఉంది. సో అయితే ఐర్లాండ్ మీద ఘన విజయం సాధించి ఉత్సాహంగా ఉన్నటువంటి టీమిండియా రేపు టీమిండియా జూన్ 9వ తారీఖు నాడు పాకిస్తాన్తో తలపడనుంది. అయితే అమెరికాపై ఓటమితో నిరుత్సాహంగా ఉన్నటువంటి పాకిస్తాన్ సైతం భారత్ను ఢీకొట్టడం కోసం తీవ్రంగా ప్రాక్టీస్ చేస్తుంది. ఐర్లాండ్ మ్యాచ్లో చేతికి గాయం కారణంగా రోహిత్ శర్మ వెనుదిరిగిన విషయం మనందరికి తెలిసిందే. అయితే తాను తాను కోలుకున్నాడని, అలాగే పాకిస్తాన్తో మ్యాచ్లో రోహిత్ శర్మ ఆడే అవకాశాలు ఉన్నాయని ఐసీసీ ప్రకటించింది. సో అలాగే టీమిండియా బలమైనటువంటి బ్యాటింగ్ విధానంతో, అలాగే బలమైన బౌలింగ్తో దూసుకుపోతుందని చెప్పవచ్చు. టీమిండియా పాకిస్తాన్తో తలపడనున్నటువంటి మ్యాచ్లో అంచనా జట్టుని ఒకసారి మనం పరిశీలించినట్టయితే రోహిత్ శర్మ కెప్టెన్, అలాగే విరాట్ కోహ్లీ, అలాగే రిషబ్ పంత్ వికెట్ కీపర్, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, శివం దుబే, రవీంద్ర జడేజా, కుల్దీప్ యాదవ్, బుమ్రా, మహమ్మద్ సిరాజ్, సింగ్. సో ఈ ప్లేయింగ్ 11 జట్టుతో బరిలో దిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఒకసారి పాకిస్తాన్ జట్టుని పరిశీలించి చూసినట్టయితే బాబర్ అజామ్ కెప్టెన్, మొహమ్మద్ రిజ్వాన్ వికెట్ కీపర్, ఉస్మాన్ ఖాన్, ఫఖర్ జమాన్, సైఫ్ సాదిఖాన్, ఇఫ్తాఖర్ అహ్మద్, వసీం అఫ్రీది, మొహమ్మద్ అమీర్, నసీం షా ఈ జట్టుతో భారత్ని ఢీకొట్టడానికి ప్రాక్టీస్ చేస్తుందని భావించవచ్చు. సో ఏది ఏమైనా రేపు T20 world కప్లో అత్యంత ఉత్కంఠ భరితంగా పాకిస్తాన్ ఇండియా మ్యాచ్లు అయితే జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. రేపు రాత్రి న్యూయార్క్ నుంచి 8 గంటలకి ఈ T20 world cup match జరగబోతా ఉంది. So thank you, thank you one and all. Please subscribe my channel. నేను సుమన్.